కొమ్మనాపల్లి గణపతిరావు పాఠకులకు పరిచయం అక్కర్లేని సాహితీ సంచలనం. రెండు తరాల పాఠకులను మెప్పించిన అక్షర ప్రభంజనం. నాటక రచయితగా, నవల రచయితగా, సినిమా రచయితగా, టీవీ రచయితగా వివిధ మాధ్యమాల్లో తనదైన ముద్ర వేసిన సాహితీ తపస్వి. అలవోకగా జాలువారే అక్షరాలు, మనసులో తడిసినట్టు పదాల గమకాలు, వాక్యాల తమకాలు, భావోద్వేగాల కిలికించితాలు. కథ అయినా, నవలైనా, నాటకమైన అతని మస్తిష్కం కాన్వాస్లో రూపుదిద్దుకునే సప్తవర్ణాల ఇంద్రధనుస్సు. రంగీలా చిత్రానికి కొత్త సొబగులు అద్దిన రచయిత. కలెక్టర్ గారు అబ్బాయి, మొండి మొగుడు పెంకి పెళ్ళాం, అరణ్యకాండ, భార్గవరాముడు సినిమాలకు కథా రచయిత. బ్లాక్ మాంబా, పళ్ళేచే కడలి తరంగం, ది రైటర్, ఎన్నో నవలలు, మరెన్నో కథలు, ఇంకెన్నో టీవీ సీరియల్స్, పత్రికలు కనుమరుగైన అతని అక్షరాలు నిత్య నూతనం. పాఠకులు శ్రోతలుగా మారిన కొమ్మనాపల్లి సృష్టించిన భావోద్వేగాలు కళ్ళ ముందు నిలిచే అద్భుతాలు. మ్యాన్ రోబో మొదటిసారిగా కొమ్మనాపల్లి గణపతిరావు గారి ఇంటర్వ్యూను, ఇన్నర్వ్యూను మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. మొదటిసారి కొమ్మనాపల్లి గణపతిరావు గారు దశాబ్దాల క్రితమే రాసిన జ్యోతి పత్రికలో బహుమతి పొందిన స్మృతి మంటలు కథను మీకు అందించబోతుంది. ఆ కథను వినడానికి ముందు స్మృతి మంటలు కథ వెనుక నేపథ్యాన్ని స్వయంగా కథా రచయిత ద్వారా మీకు అందించే ప్రయత్నానికి శ్రీకారం చుడుతుంది. స్మృతి మంటలు కథా నేపథ్యం ప్రోమో త్వరలో. Stay tune man robo.